Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగున్నారని ఆశిస్తూ ఇవాళ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. దోసకాయతో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. రెండు దోసకాయలు తొక్కు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. మీకు కలర్ఫుల్గా చూపించలేదు, సారీ. అలాగే ఒక ఐదారు ఉల్లిపాయలు, పది పదిహేను పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికైతే నేను ఒక టూ కేజెస్ వరకు చికెన్ ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి రెడీ చేసుకున్నాను. పాన్లో ఒక రెండు మూడు గంటల వరకు ఆయిల్ వేసుకోండి. ఇది దోసకాయ చికెన్ కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టదు. అలాగే నేను ఎటువంటి స్పైసెస్ కూడా ఈ కర్రీలో యాడ్ చేయట్లేదు. ప్లెయిన్గా ఉంటుంది. షుగర్ పేషెంట్స్కి, అలాగే ఏ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇట్లాగా మనం నాన్ వెజ్లో వెజ్ వెజ్ అనేది యాడ్ చేసుకొని ఏ వెజిటబుల్ అయినా మనకి ఇష్టమైనవి యాడ్ చేసుకొని చేసుకోవటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువే కానీ తక్కువ కాదండి. ఓన్లీ చికెన్ తిన్నామంటే వేడి చేసిద్ది. ఇలా ఏదో ఒక వెజిటబుల్ యాడ్ చేసామంటే చాలా హెల్దీ అయిపోతుంది ఈ రెసిపీ. ఇంకా చికెన్లో ప్రోటీన్ ఉంటుంది కదా. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. నేను టూ కేజెస్ తీసుకున్నా, దానికి టమాటాలు ఏం తీసుకోలేదు. మళ్ళీ చెప్తున్నాను కొలతలు: రెండు ఉల్లిపాయలు, రెండు దోసకాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు కాదు, ఉల్లిపాయలు ఐదారు, పచ్చిమిర్చి ఒక పది పదిహేను, కరివేపాకు. దీనికి స్పెషల్ పోపు ఇదే, జీలకర్ర కరివేపాకు. దీంతోనే మనకి ఈ దోసకాయ చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం వేగనివ్వాలి. వేగినాక ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఇవి ఒకసారి తిప్పుకోవాలండి. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేయాలి ఆనియన్స్ వేగటానికి. అలాగే నేను కర్రీకి సరిపడా కూడా పసుపు యాడ్ చేస్తున్నాను ఒకసారి. సీజనింగ్ కోసం ఒక టీ స్పూను సాల్ట్. ఈ ఆనియన్స్ లైట్గా వేగాలి మనకి. ఆనియన్స్ కలర్ లైట్గా చేంజ్ అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందేమో దగ్గర దగ్గరగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అంటే ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వేయండి కరెక్ట్గా చెప్పాలంటే. అలాగే కారం కారం నేను ఒక టీ గ్లాసు కారం వేస్తున్నాను.
ఈ కారము అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చూడండి, ఇవి వేగినాక నేను కర్రీకి సరిపడా క్రిస్టల్ సాల్ట్ వేసేసాను. ఇప్పుడు చికెన్ యాడ్ చేద్దాం. రెడీ చేసుకున్న దాన్ని వేసేసేయాలి చికెన్ని. ఇవి నేను కొంచెం పెద్ద పీసెసే కొట్టించాము, మామూలు మీడియం సైజ్ అయినా కుక్ అయిపోయిందండి. కానీ ఈక్వల్గా కొట్టించుకున్నవైతే బాగా మంచిగా కుక్ అవుతాయి. చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ ముక్కకి ఆ ఉప్పు, పసుపు, కారం అన్నీ చక్కగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ వచ్చినాయి మనకి, లైట్గా వాటర్ వచ్చినాయి. ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి పై ముక్కలు కిందకి, కింద ముక్కలు పైకి వెళతాయి, చక్కగా కుక్ అయిద్ది. నేను ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మీకు చూపించాను. ఇంకొక ఫైవ్ సిక్స్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఆయిల్ లైట్గా పైకి వచ్చింది కదా, అంటే ఈ కర్రీ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్టు. ఇప్పుడు దోసకాయ కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోండి, విత్తనాలతో సహా యాడ్ చేసేసేయండి. ఎందుకంటే మనం విత్తనాలు బోల్డ్ డబ్బులు పోసి బయట కొనుక్కుంటున్నాం, దోస విత్తనాలు, పుచ్చి విత్తనాలు. ఇలాగా కర్రీస్ చేసేటప్పుడు దోసకాయ విత్తనం అలాగే కండ చేదుందా లేదా అని చెక్ చేసుకొని మీరు కర్రీలో యాడ్ చేసుకోండి. లేకపోతే చికెన్ కర్రీ కాస్త చేదుగా అయిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఆ దోసకాయ చక్కగా ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టే వరకు, అలాగే దోసకాయ కుక్ అయ్యే వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోయింది కర్రీ. ఇంకా దీంట్లో ఏ మసాలాలు వేయమండి. మంట కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా, లేకపోతే వీలైతే సిమ్లో అయినా పెట్టుకొని కుక్ చేసేసుకోండి, చక్కగా రెడీ అయిపోయింది. మినిట్స్ తర్వాత మనకి చూస్తే మీకు అర్థమవుతుంది, దోసకాయ చక్కగా కుక్ అయిపోయింది, అలాగే చికెన్ కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర అలాగే కొంచెం ఒక రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోండి లాస్ట్లో. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది దిగుతుంది.
అంతేనండి, చాలా ఆరోగ్యకరమైన దోసకాయ చికెన్ కర్రీ రెడీ. మీరు గమనిస్తే నేను దీంట్లో ఎటువంటి మసాలాలు యాడ్ చేయలే, ఒక్క అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రమే వేశాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇలాగా లీవ్స్ వేసాను తప్ప గరం మసాలా కానీ పోపులో స్పైసెస్ కానీ ఏమీ వేయలేదు. చాలా సింపుల్, చాలా టేస్టియెస్ట్ కర్రీ నన్ను అడిగితే. ఇది చాలా హెల్దీ కూడా, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా అందరూ ఇష్టపడి తినేటట్టుగా ఉంటుంది. మనకి కడుపులో మంట కానీ, గ్యాస్ ఫామ్ అవటం కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మంచిది. అవి కూడా మనకి అదే చెప్పాను కదా, గ్యాస్ కానీ మంట కానీ ఏమీ రావు, చక్కగా డైజెస్ట్ అయిపోతుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సాధ్యమైనంత వరకు షేర్ చేయండి please. Thank you for watching. ఇంకొక మంచి హెల్దీయెస్ట్ రెసిపీతో మీ ముందుంటానండి. Bye bye.